ఓం సత్యదేవాయ నమః. ఆణిముత్యంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత విశిష్టత. సర్వ ప్రాణులకు శక్తి ప్రదాత, ఆరోగ్య ప్రదాత అయిన సూర్యునికి ఆధారమైనది సత్యమని, అట్టి సూర్యుడు ధర్మస్వరూపుడని భారతంలో ధర్మరాజుకి యక్షుడు చెప్పినట్లుగా సత్యధర్మాల స్వరూపాలకు శ్రీ సత్యదేవుడు శ్రీరాముడు కొలువయ్యున్న దివ్యక్షేత్రం శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం అన్నవరం. శ్రీ సత్యదేవుని దేవాలయం అన్నవరం. వేదవ్యాస విరచిత అష్టాదశ పురాణాలలో అతి పెద్దది స్కంద పురాణం. అందులోని రేవాఖండములో శ్రీమన్నారాయణుడు సత్యవ్రత స్వరూపుడై అవతరిస్తారని, తనను ఆరాధిస్తూ సత్యవ్రతాన్ని ఆచరిస్తే సకల శుభాలు శోకాలు తొలగిపోయి, అశుభాలు అంటే సకల దుఃఖాలు శోకాలు తొలగిపోయి ధనం, ధాన్యం, సంతానం, సౌఖ్యం మొదలైన అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని, చివరకు మోక్షం లభిస్తుందని, కనుక సత్యనారాయణ స్వామి వ్రతం అందరూ ఆచరించాలని ఉంది. ఈ వీడియో కొసవరకు చూడండి, వ్రత విశిష్టత తెలుస్తుంది మీకు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అందరూ ఆచరించాలని ఉంది. అందుకే శ్రీ సత్యదేవుని వ్రతం 1000 క్రతువులు ఇచ్చే ఫలాన్ని ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ఇస్తుందని పెద్దల సూక్తి. అలా అవతరించి సుప్రసిద్ధుడైన శ్రీ సత్యనారాయణ స్వామి అన్నవరం రత్నగిరిపై శివ సహిత అనంతలక్ష్మి సత్యవతి సమేతుడై వెలయుట భక్తుల అదృష్టం. రామో విగ్రహాన్ ధర్మః అని మారీచుడే పలికిన విధంగా ధర్మపరాయణుడైన శ్రీరామచంద్రుడు ఈ క్షేత్రపాలకుడు. సకల లోకాలకు సత్యధర్మాలే ఆధారాలు కాబట్టి సత్యధర్మాలకు స్వరూపుడైన శ్రీమన్నారాయణ స్వామి మూల విరాట్గాను శ్రీరామచంద్రుడే క్షేత్రపాలకుడుగాను ఉండటం ఈ ఆలయం యొక్క విశేషం. అష్టాక్షరిలోని రా అక్షరం, పంచాక్షరిలోని మా అక్షరం కలిపితే రామనామంలో శ్రీమన్నారాయణుని స్మరణతో పాటు శివనామ స్మరణ కూడా మిళితమై ఉన్నందున రామనామ తారక మంత్రం శివకేశవుల కృపకు ఎలా పాత్రమైనదో శివసహితుడై వెలసిన శ్రీ సత్యదేవుని ఆలయము కూడా శివకేశవ అభేదాన్ని చాటుతుంది.
ఇక్కడ సత్యదేవుడు హరిహర హిరణ్యగర్భ త్రిమూర్తాత్మక స్వరూపుడగుట, అమ్మవారు అనంతలక్ష్మి సత్యవతీదేవి త్రిమాతా స్వరూపిణిగా అవతరించుట మరో విశేషం. అందుకే సృష్టికర్త, సృష్టిభర్త, సృష్టిహర్తల సమ్మేళనం శ్రీ సత్యదేవుని ఆలయం. శ్రీ స్వామివారు స్వయంగా వెలసిన కొండపై ఆయన సన్నిధిలో ఆచరించే వ్రతం మహాఫలదాయకం. మానవుల సమస్త కోరికల సిద్ధికి, మోక్షానికి, ఇహానికి పరానికి శ్రీ స్వామివారి వ్రతం భక్తులకు దివ్య శుభకృతం. ఈ భక్తుల దివ్య శుభకృతమైన సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అందరూ ఆచరించాలి. యంత్రాలయం. అథర్వవేదములోని దేవర్షి శాఖకు చెందిన త్రిపాద్విభూతి వైకుంఠ మహానారాయణోపనిషత్తులోని సప్తమాధ్యాయం ప్రకారం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణుడు కోటి సూర్యకాంతితో ప్రకాశిస్తున్నాడు. ఆయన తన విలాసం కోసం తన విభూతి, విభూతి అంటే సంపద, ఆ నాలుగు భాగాలుగా చేసి తన విభూతిని నాలుగు భాగాలు చేసి అందులో ఒక భాగం తన వినోదం కోసం ఏర్పరచుకున్నాడు. దానినే లీలా విభూతి అంటారు. అదే సమస్త లోకాలకు నిలయం. అది అశాశ్వతమా, నిత్యం, సత్యం. ఇట్టి మహిమానిత్యమైన త్రిపాద్విభూతి వైకుంఠ మహానారాయణ యంత్రం ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడినది. యంత్రాలయంగా వాసికెక్కి భక్తులకు దర్శన భాగ్యమిస్తుంది. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభోగంగా జరుగుతుంది. స్వామి స్మరణే ఒక వరం, అనుదినము శుభకరం. ఇలలో జరిగే స్వామి కళ్యాణం జగత్ కళ్యాణం అంటూ భక్తులు పరవశించి జరిపే ఈ కళ్యాణం దశమి నాడు సత్యనారాయణ స్వామిని పెండ్లి కుమారునిగా చేయటం దగ్గర నుంచి పుష్పయాగ మహోత్సవం వరకు 7 రోజులు మహావైభవంగా అన్నవరంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయట.
ఇంకొక విశేషం గోశాల, గోకులం, శ్రీ గోకులం. శ్రీ సత్యదేవుని సన్నిధిలో సప్త గోమహాలక్ష్మి ప్రదక్షిణ ఉన్నది. మన భారతీయ సంస్కృతిలో గోమహత్యాన్ని గూర్చి అనంతంగా రచించబడినది. క్షీరసాగర మదనములో ఉద్భవించిన గోమాత కామధేనువు శ్రీ మహాలక్ష్మికి సోదరి వంటిది. సర్వదేవత స్వరూపమైన గోవును ఇండ్లలోనూ దేవాలయాలలోనూ పోషించి రక్షించవలసిన అవసరం ఉంది. గోదానానికి సమానమైన దానము మరొకటి లేదు. గోపూజకు మించిన పూజ మరొకటి లేదు. స్వామివారి గోశాలలో గోవుల గోపోషణ జరుగుతున్నది. ఆ గోవుల క్షీరాన్ని స్వామివారి సేవలకు ఉపయోగిస్తారు. గోకులాన్ని సందర్శించండి, గోమాతను పూజించండి, సప్త గోప్రదక్షిణ చెయ్యండి, సమస్త శుభాలను పొందండి. శుభం. అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం కళ్యాణం గురించి, వ్రత విశిష్టత గురించి వీడియోలో తెలిపాను. మీకు నచ్చితే వేరొక ఆదరించండి, వేరొకరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను వేరొకరికి షేర్ చేయండి. ఆణిముత్యాలను ఆదరించండి.